ఓ కారులో అక్రమంగా తరలిస్తున్న 144 మద్యం బాటిళ్లతో పాటు మరో ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు SEB అధికారులు తెలిపారు. శుక్రవారం సాయంత్రం స్థానిక SEB స్టేషన్లో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా SEB enforcement superintendent Srinivasam Naidu మీడియాతో మాట్లాడుతూ,
నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు హర్యానా నుంచి కానీ మిగతా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి వస్తుందని, లిక్కరు మనకు వస్తుంది, మన జమ్మలమడుగు ప్రొద్దుటూరు ప్రాంతానికి వస్తుందని పర్యవేక్షణలో భాగంగా మేము మాకున్న సమాచారం ప్రకారము ఈరోజు ఒక కారుని ట్రేస్ చేయడం జరిగింది. ఆ కారులో లిక్కర్ వస్తుందని చెప్పేసి మనకు పెద్ద పసుపుల బస్ రోడ్లో శ్రీ గణేష్ రైతు మిత్ర రూరల్ వేర్ హౌస్ వద్ద కారును ఆపగా మా SHO, Jammalamadugu SHO, SI వారి సిబ్బంది ఆపగా అందులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తుల్ని ఆపిన తర్వాత అందులో కారులో చెక్ చేయడం వల్ల అందులో లిక్కరు దొరికింది. లిక్కర్ గురించి ఆ ముగ్గురు వ్యక్తుల పేర్లు మనకు కొమ్మ వినయ్ కుమార్ రెడ్డి, చామల సాయి కుమార్ రెడ్డి, షేక్ కాజా అనే ముగ్గురు వ్యక్తుల్ని ఆపి కారును పరిశీలించగా అందులో మొత్తం 134 లిక్కర్ బాటిల్స్ దొరికినవి. అందులో జానీ వాకర్ బ్లాక్ లేబుల్ 18 బాటిళ్ళు, మనకు శివాస్ రీగల్ 10 సీసాలు, 750 ml సీసాలు, అదేవిధంగా జానీ వాకర్ రెడ్ లేబుల్ 48 సీసాలు, బ్యాలెంటిన్ బ్లెండెడ్ విస్కీ 24 సీసాలు, బ్లెండర్స్ ప్రైడ్ 44 సీసాలు, మొత్తం కలిసి 134 సీసాలను మనము అక్కడ సీజ్ చేయడం జరిగింది. వారిని విచారించగా వినయ్ కుమార్ రెడ్డి అనేది మొదటి విద్య. అదే రోజు ఆయన హర్యానాకి వెళ్ళి వీళ్ళ తరపున హర్యానా లిక్కర్ తీసుకొని అక్కడ కలెక్ట్ చేసుకొని ట్రైన్కి రావడం జరిగింది. ట్రైన్లో గుత్తిలో దిగి గుత్తిలో నుంచి మన తాడిపత్రి నుంచి కారు అరేంజ్ పిలుచుకొని కారులో వాళ్ళ మిత్రులు ఎవరు మిత్రులు వాళ్ళ తోటలో వాళ్ళ తోటి సాయి కుమార్ రెడ్డి మన కాజా మిత్రులతో కలిసి రావడం జరిగింది. వచ్చేయడం మనము అది చేసి చేసి పట్టుకోవడం జరిగింది. అక్కడ ఆ ప్లేస్ ఆఫ్ ఆఫెన్స్ లో పట్టుకొని వాళ్ళు విచారించగా వాళ్ళు గత 4 నెలల నుంచి ప్రతి 10 రోజులకు ఒకసారి ఇలా లిక్కర్ తీసుకొస్తూ ఈ ప్రాంతంలో అమ్మి వాళ్ళు దాన్ని లాభం చేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా చేయడం జరగ మనకు వీళ్ళకి 134 బాటిళ్ళు ఉన్నాయి, ఇంకా ఏమైనా ఉన్నాయా, ఎవరికి ఇవి సప్లై చేస్తున్నారని చెప్పగా ఒక నాగేంద్ర అనే వ్యక్తికి ఒక 10 బాటళ్ళు ఇచ్చి అప్పుడే ఇచ్చినారు. మిగతావి మనకు ఆటా రామిరెడ్డి జమ్మలమడుగు వ్యక్తికి మరియు అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి జమ్మలమడుగు ఉన్న వ్యక్తికి వీరి ద్వారా జమ్మలమడుగు ప్రొద్దుటూరు ప్రాంతంలో పంచడానికని తీసుకొచ్చినామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ముగ్గురితో పాటు రాజగోపాల్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఇంకా మనకు నాగేంద్రను అదుపులోకి తీసుకోవడం జరిగింది. నాగేంద్ర దగ్గర ఈ 34 కాక ఇంకో 10 బాటలు పాత ఇంతకుముందు ఇచ్చిన బాటలు సీజ్ చేయడం జరిగింది. సో ఈ రోజు మొత్తం 144 బాటలు సీసాలు, మద్యం సీసాలు సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ 5 మందిని ఎవరిని కొమ్మ వినయ్ కుమార్ రెడ్డి A1, A2 Ramireddy, Ramireddy ఒకడు పరారీలో ఉన్నారు, ఆయన అరెస్ట్ చేయడం జరుగుతుంది. మిగతా A3 Chamala Sai Kumar Reddy, A4 Kaja, A5 Nagendra, A6 Rajagopal రెడ్డిని వీళ్ళందరినీ అదుపులోకి తీసుకొని 6 మందిలో మొత్తం 5 మందిని అదుపులోకి తీసుకొని బాలినో కార్ ఇది AP 40 BA 6746 కారును కానీ సీజ్ చేయడం జరిగింది.